మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కావలి నియోజకవర్గానికి దాదాపు 2500 కోట్ల రూపాయలు డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ బెనిఫిట్స్ మన కావలి చేయడం జరిగింది. దాంట్లో సంక్షేమ పథకాల ద్వారా 1120 కోట్ల రూపాయలు, 1120 కోట్ల రూపాయలు సంక్షేమ పథకాల ద్వారా డైరెక్ట్గా అమ్మ, అక్క, తమ్ముళ్ళ అకౌంట్కి, రైతాంగం అకౌంట్కి, మత్స్యకారుల అకౌంట్కి, ఎస్సీ, ఎస్టీ, బీసీ అకౌంట్కి పంపడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం ఏ ఏ పథకాలు, ఎంతెంత అమౌంట్, కావలి నియోజకవర్గానికి ఎంతెంత అమౌంట్, అమౌంట్ సహా ఫిగర్స్తో సహా ఇచ్చాం. దీంట్లో ఏదైనా డౌట్ ఉంటే మీరు అడగచ్చు. తర్వాత ఇండైరెక్ట్ అంటే గడప గడపకి మన ప్రభుత్వం అన్నప్పుడు 353 వర్క్స్, ఇది సంక్షేమం, ఇది డెవలప్మెంట్. 353 వర్క్స్ గడప గడపకి మేము పోయినప్పుడు ఇవ్వడం జరిగింది. దాంట్లో 15 కోట్ల 74 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అట్లాగే సీసీ రోడ్స్ వేస్తున్నాము, గ్రంథాలయ భవనాలు నిర్మిస్తున్నాం, రైతు భరోసా కేంద్రాలు ప్రతి ఒక్క పంచాయతీలో కట్టున్నాం, వైఎస్ఆర్ ఆరోగ్య కేంద్రాలు కట్టున్నాం, తర్వాత మిల్క్ సెంటర్స్ కట్టున్నాం, సచివాలయాలు కట్టున్నాం, లైబ్రరీ కట్టున్నాం, తర్వాత అగ్రికల్చరల్ బిల్డింగ్స్ కట్టున్నాం. అట్లాగే జగనన్న కాలనీ భూమికి ఎంత అమౌంట్ కట్టింది ఏడ ఉంది. ఎందుకంటే అక్రమాలు వచ్చి వందల కోట్లు చెప్తున్నారు, అసలు ఎంత ఖర్చు పెట్టింది కూడా ఏడ ఉంది. మొత్తం ఆ హౌసెస్కి ల్యాండ్ సేకరణకే ఖర్చు పెట్టింది maximum throughout constituency, throughout constituency ఉంది, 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 ఉంది. బాగా చిన్నగా ఉన్నాయి లెటర్స్. 64 కోట్లు. నియోజకవర్గం మొత్తం ప్రతాప్ రెడ్డి చేసిన అవినీతి మొత్తం అనేది ఇవి చెప్పేది. గవర్నమెంట్ ఇచ్చింది 64 అంటే ఎట్ట పోతుంది? ఒకటి ఇస్తున్నాము. ఆయన చేసిన ఫిషింగ్ హార్బర్ కూడా దీంట్లో ఉంది. 300.
కంప్లీట్ చేయించాం. అది మా హయాంలో ప్రతి ఒక్కటి ఈ కాపీస్ అన్నీ కూడా మీకు మేము వేసిన రోడ్లు కావచ్చు, అనేక ప్రతి ఒక్కటి కూడా దీంట్లో పొందుపడుతున్నాయి. ప్రతాప్ రెడ్డి హయాంలో అప్పుడు కావలి నియోజకవర్గ ప్రజలు నన్ను అధికార పార్టీగా ఉన్నప్పుడు మేము చేసినవి దీంట్లో డైరెక్ట్గా మేమే కానీ చేసేటట్టు 250 కోట్లు కానీ ఇచ్చుంటే మొత్తం ఈ రోడ్డు 50, తుమ్మలపెంట రోడ్డు 16 కోట్లు, కరువమ్మ బ్రిడ్జి 12 కోట్లు, 100 కోట్లు కావబ్బా, 250 కోట్లు మాకు జగనన్న మాకు డైరెక్ట్గా కానీ అన్నీ అయిపోయి ఉండేవి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఆలోచించాడు, ముందు తినేదానికి బాగుండాలా, హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలని వారికి పథకాల ద్వారా డబ్బు పంపించాడు. కాబట్టి ఇవన్నీ చేయకపో పోయాం, కొంచెం డిలే అయినాయి, కొన్ని శాంక్షన్ చేయించాం. కానీ ఈరోజు ప్రజలు అవి ఆలోచించకుండా చంద్రబాబు నాయుడు చెప్పిన మాటలు నమ్మి, కావ్య కృష్ణారెడ్డి చెప్పినట్టు డీజేకి నమ్మి, రికార్డ్ డ్యాన్స్ నమ్మి 30,000 ఓట్లు, 30,000 ఓట్లు మెజార్టీ ఈరోజు బస్తాలలో బియ్యం అవన్నీ నెత్తిన వాళ్ళు బిజినెస్ పర్సన్స్ బా. ఇతనికి ఆంధ్రాలో వర్క్స్ ఉన్నాయి, తెలంగాణలో వర్క్స్ ఉన్నాయి, కర్ణాటకలో వర్క్స్ ఉన్నాయి, వేరే ఇతర రాష్ట్రాల్లో కూడా వర్క్స్ ఉన్నాయి. వాళ్ళు కాంట్రాక్టర్స్, వాళ్ళు కాంట్రాక్టర్స్. కావ్య కృష్ణారెడ్డి కూడా కాంట్రాక్టే, కాంట్రాక్ట్. కావలిలో చేసే వర్క్ అమృత పథకం అనేది, అమృత పథకం అనే దానికి సంబంధించిన వర్క్ ఆయనకి ఇంత, ఎంత ఇంత గోటితో సమానం. ఆయన దాదాపు 3,000 కోట్ల పైచిలుకు వర్క్స్ చేస్తున్నాడు త్రూఅవుట్ ఇండియా. చెప్పండి ఎమ్మెల్యే గారికి. ఇప్పుడు ఆయన బ్లేమ్ చేసింది నన్న, బీదా గారైనా, లేకుంటే బాలకృష్ణ గారైనా, లేదా చంద్రబాబు నాయుడు గారైనా, నాకు అది కూడా తేల్చాలి. ఆయన మీద ఎంక్వైరీ చేయండి. అమృత పథకం మీద అవకతవకలు జరిగాయని దమ్ము ధైర్యం ఉంటే ఎమ్మెల్యే కృష్ణారెడ్డి బండ వేసేది కాదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఎంక్వైరీ చేసి ఏ టైంలో ఎంత వర్క్ జరిగింది, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వర్క్ ఎందుకు చేయలేదు, ఆపేశాడు. ఆపేసి ఎవడైనా కమిషన్ ఇస్తారా?
ఏబ్బా పని చేయకుండా ఆపేస్తే కమిషన్ ఇస్తారా? కొద్దిగా ఆలోచించాలి. నువ్వు కాంట్రాక్టర్ కృష్ణారెడ్డి గారు, పెద్ద కాంట్రాక్టర్, ఫిషింగ్ హార్బర్స్ నేను ఇచ్చిందే కదా నీకు. నువ్వెంత ఇచ్చావు ప్రతాప్ రెడ్డికి? ఫిషింగ్ హార్బర్ నాకు ఎంత ఇచ్చావు చెప్పా నువ్వు కూడా. 350 కోట్ల వర్క్ ఇచ్చాను కదా, ఇప్పించే కదా మా ఫ్రెండ్ కాడ చెప్పి ఎంపీ కాడ. నువ్వు నాకు ఎంత ఇచ్చావు చెప్పబ్బా. నువ్వు ఇచ్చుంటే ఆయన గారు ఇచ్చినట్టు. ఎవడో ఎందుకు కాంట్రాక్టు? పెద్ద వర్క్ కావగా జరిగిన అతి పెద్ద వర్క్ 350 కోట్లు ఇది. నువ్వు నాకేమి ఇచ్చావు చెప్పు, నీ పిల్లల మీద ప్రమాణం చేసి చెప్పు. ఆ వర్క్ నాకేం డబ్బు ఇచ్చుంటే అతను కానీ ఇచ్చినట్టే ఒప్పుకుంటా. ఇంకా అంతకంటే నేనేం చెప్పను బా. తర్వాత ఆయన అక్కమారు ఆయన చేసేయి, వా నాయకుడు చేసేయి ఇవన్నీ వచ్చి ఈసారి ఆయన మాట్లాడితే నేను మాట్లాడతా, ఆయన నోరు మూసుకొని ఉంటే నేను ఇక్కడ గమ్ముకుంటా. Thank you. ఇంత టైము మీరంతా టైప్ చేయించి చర్చకి నేను సిద్ధం, పబ్లిక్ ప్లేస్లో అందరినీ ఆహ్వానిద్దాం. సెంటర్లో మన ఐపిరెడ్డి విగ్రహం కావచ్చు, యానాదిరెడ్డి విగ్రహం కావచ్చు, ఎన్టీఆర్ విగ్రహం కావచ్చు, రాజశేఖర రెడ్డి విగ్రహం కావచ్చు, ఈ 4 జంక్షన్గా కూడా ఎక్కడైనా సరే మీరు బహిరంగంగా చర్చికి పిలిస్తే నేను వస్తాను, దేనికైనా మేము సిద్ధం అని పెడితే మరి నో ఆన్సర్, నో ఆన్సర్. అదేవిధంగా బోగోలు ఎందుకంటే డైరెక్ట్ ఎలక్షన్స్ ఎట్లా పార్టిసిపేట్ చేద్దాను కాదు, ఇక ఏదో కొంతమందిని అది ఇది మాయమాడే చెప్పి బెదిరించి, లేదా నువ్వు రాకపోతే అది చేస్తాను ఇది చేస్తాను అని చెప్పి కొంతమంది వ్యాపారస్తుని బెదిరించి, లేదా కొంతమంది రియల్ ఎస్టేట్ వాళ్ళని పాపం బెదిరించి వాడిని పార్టీలోకి రాకోని అన్నీ చూస్తూ ఉన్నారు. ఓకే మంచిది, పోతే మంది బాగా బాగుపడినాయి. అదేవిధంగా మా రఘు ఉన్నాడు, ఎందుకంటే ఒక డైరెక్ట్ ఎలక్షన్స్ పోటీ చేస్తే భయం. సాగునీటికి సంబంధించి ఎలక్షన్స్ పెడితే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, ఎక్కడ పోటీ చేయొద్దని. పోటీ చేయొద్దంటే నేను కూడా ఆల్మోస్ట్ స్టేట్మెంట్ ఇచ్చేసాను, ఎవరు మేము ఎవరు పోటీ చేయటం లేదని. మా రఘు ఉండేవాడు ఉండకుండా నేను ఒక దాంట్లో పోటీ చేయాలనుకున్నాను, చెయ్యండి ఆయన వద్దు అంటే చేస్తానండి,
నేను కాదు సార్, పెట్టాం పోటీ.
చేపిస్తామని చెప్తే పోటీ పెడితే ఒక భయం పుట్టింది. భయం పుట్టి, ఎందుకంటే వారికి సపోర్ట్ లేదాడా, భయం పుట్టి మా వాళ్ళ ఇళ్ళకి ఎవరైతే నామినేషన్ చేస్తున్నారో వాళ్ళు ఏదో పోయి పోలీసులు భయపెట్టి వారిని తీసుకొచ్చి స్టేషన్లో కూర్చోపెట్టారు. వారిని తీసుకొచ్చి స్టేషన్లో పెట్టారు. అప్పుడు నేను పోయాను స్టేషన్కి. స్టేషన్లో పోతే అక్కడ ఉన్న కొంతమంది చెప్తారు, సార్ పోటీ పెట్టొద్దని చెప్తారు, ఇబ్బందులు ఎదుర్కొంటారు అనవసరంగా, ఎందుకు సార్ పెట్టేది, వాటికి ఏమొస్తుంది సార్, మీరు వారిని పోటీ చేయొద్దని చెప్పి తీసుకోమని సార్ అని బతిమలాడుకున్న పరిస్థితి. అంటే భయపడుతున్నారు పోలీసులు కూడా. ఒకటి ఎమ్మెల్యే గారికి చెప్పేది, ప్రజలనైనా కావచ్చు, మా పార్టీ నాయకులనైనా కావచ్చు, మీడియా సోదరులనైనా కావచ్చు, ఎవరైనా సరే భయపెట్టి నువ్వు ఈరోజు వారిని గమ్ముండమంటే ప్రస్తుతం ఉంటారు, తర్వాత వాళ్ళంతా ఎదురుతారు. ఎప్పుడైనా సరే ఆప్యాయంగా దగ్గర చేయాలి, ప్రేమతో వారు నీ కాడకు వచ్చేటట్టు చేయాలి, నువ్వు చేసిన అభివృద్ధి చూసి రావాలి, అంతే తప్ప భయపెట్టి ఏదంటే అది చేస్తా ఇది చేస్తానని నువ్వు చెబితే ఈరోజు కావచ్చు, కానీ ఫ్యూచర్లో నీకు నిన్నెట్టా నువ్వు సినిమా చూపించావు జనాలకి బోగుడిచావో, అదేవిధంగా రేపు నీకు వాళ్ళు కూడా సినిమా చూపిస్తారని కూడా తెలియజేస్తున్నాను. దీనికి సంబంధించి మా నాయకుని ఇళ్ళకపోయి కొడితే వారు వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయితే హాస్పిటల్కి వచ్చి మళ్ళీ వారిని కొట్టి వారు కేసులు పెడితే మా వాళ్ళు అవి తీసుకోకుండా ఎవరైతే మరీ కొట్టారో వాళ్ళ మీదే వాళ్ళే మా వాళ్ళ మీద కేసు పెట్టి మా వాళ్ళని జైలు పంపించారు. కృష్ణారెడ్డి గారు, ఇవన్నీ కూడా కావలి నియోజకవర్గ ప్రజలు చూస్తూ ఉన్నారు. కృష్ణారెడ్డి గారు హాస్పిటల్లో జరిగిన ఆ కొట్టిన విధానం చూస్తూ ఉన్నారు, మీరు చేయించిన అరాచకాలు చూస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి ఇప్పుడు సోషల్ మీడియా అనేది ఒకటి ఉంది, ఆ సోషల్ మీడియాలో వచ్చేస్తూ ఉంటాయి. మీరు ఎంత భయపెట్టినా కూడా వివేకాలు కొంతమంది భయపడి మీ కాడ ఉన్నారు తప్ప భక్తితో కాదు, భయపడి ఈరోజు చాలామంది ఉన్నారని కూడా మీకు తెలియజేస్తాను. ఎందుకంటే కళాన్ని ఎవడు ఆపలేడు, రాస్తూ ఉంటారు. కానీ వాళ్ళు కొంతమంది ఉంటారు, మన ముజీబ్ అంటూ కూడా ఉంటారు కొంతమంది.
అది తర్వాత స్టోరీ, అది పెద్ద స్టోరీ మళ్ళీ చెప్తాను. కాబట్టి ఇవి అట్టటోళ్ళు ఏమైనా రాసుకున్నా కూడా I don't care. కాబట్టి ఈ విధంగా చేయటం కరెక్ట్ కాదని కూడా తెలియజేస్తాను. ఇంకా పోతే ఈరోజు మా మీద 12 మంది మీద కేసులు పెట్టించావు, జైలు పంపించావు. ఆ జైలు పంపించింది ఏదో మా అమ్మను పంపిస్తే మేమన్నా సంతోషపడేవాళ్ళం. ఇవి పాపం వివేకాలని వారిని పంపించడం బాధేసింది. కాకపోతే నాకు ఇంకో బాధ ఉంది, ఎట్టా ఉన్నారు కాబట్టి సోదరులంతా వివేకాలు సోదరులంతా తెలుసుకుందాం. గతంలో కొన్ని సంఘటనలు జరిగితే వివేకాలంతా మూకుమ్మడిగా రోడ్డు మీదకి వచ్చి దన్నాలు గిన్నాలు అని చొక్కాలు చించుకొని మీరంతా చేశారు. సంతోషించా, ఎందుకంటే మా గవర్నమెంట్లో ఒకడికి అన్యాయం జరిగినప్పుడు రావాలా చేయాలా, సంతోషించా. కానీ మేము ఎప్పుడు మీ మీద కేసు గీసు పెట్టింది ఏం లేదు. నాకే నేను ఎప్పుడు చేయగ అట్టటి పనులు. ఎవరైనా నా కాడ ఉండేవాడు ఎవడైనా చేసి ఉండొచ్చేమో, కానీ నేనైతే చేయలేదు. ఆ ఉండేవాడు కూడా ఎక్కడ ఉన్నాడో ఇప్పుడు అందరికీ తెలుసు, ఏ విధంగా అప్పుగా మారిపోయాడో తెలుసు, ఏ విధంగా ఎమ్మెల్యే గారికి తొత్తుగా ఉన్నాడో తెలుసు, ఏ విధంగా ఆయన సంపాదించిన ఆస్తులన్నీ కూడా కాపాడుకోవాలని ఆయనతో ఏ విధంగా ఎంత మూట చెప్పాడో ఏమో అది కూడా నాకు తెలియదు. కానీ మొత్తానికి అయితే ఒకటి ఆ 123 ఎకరాల మటుకు ఏమైందో ఇప్పుడు అర్థం కావడంగా ఇప్పుడు అంతా అవన్నీ బాగా అయిపోయినట్టున్నాయి. అదేదో కొద్దిగా మతగా ఉన్నట్టుంది ఎమ్మెల్యే గారికి అక్రమ లేఅవుట్స్ ఉన్నవారికి. అఫ్కోర్స్ 123 ఎకరాలు అనేది ఏదో ప్రతాప్ రెడ్డి మీద, ప్రతాప్ రెడ్డి సైడ్ ఉన్నారు, అదేదో నిందేస్తే బురద తుడుచుకుంటాడు అని అనుకున్నారు. కానీ ఆ బురదంతా పోయి నీకే అంటుకుంది ఎమ్మెల్యే గారు. ఇప్పుడు అంతా నీ సైడే వచ్చినారు. కాబట్టి అది ఎట్ట తుడుచుకుంటావో కావలి నియోజకవర్గ ప్రజలకి చెప్పాల్సిన బాధ్యత, ఆ 123 ఎకరాలు అప్ప చెప్పాల్సిన బాధ్యత అదంతా కూడా ఈరోజు నీకే ఉంది. ఈరోజు మొన్న కూడా పాపం ఒక అతను ప్రెస్ మీట్ కూడా పెట్టాడు, చాలా మందితో వచ్చి జాయిన్ అయిపోతాను అన్నాడు. పాపం తర్వాత తెలిసింది ఆయన పక్కన ఎవరు వచ్చే పరిస్థితి కనిపించడం లేదు. ఎవరో ఒక ఇద్దరు ముగ్గురు పోయినారు. వాళ్ళు మరి ఇన్ఛార్జిగా అని చెప్పి ఒక అతను ఎవరైనా ఉండొచ్చేమో, అయినా కూడా ప్రాబ్లం లేదు. ఇప్పుడు నీ కాడకు వచ్చినంత మాత్రాన ఈరోజు ఆ 123 ఎకరాలన్నా ఇప్పిస్తే బాగుంటుందని నేను చెప్తున్నాను. ఒకవేళ ఆ 123 ఎకరాలు ఈరోజు నువ్వు తీయకపోతే నాకైతే నమ్మకం లేదు, 123 ఎకరాలు నమ్మకం లేదు. ఎందుకంటే ఉన్న ఫ్యాక్ట్ చెప్పాగా, నా మీద పోతుంది కానీ నువ్వు అన్నావు, తెలుసో తెలియకో నీ భట్రాజు చెప్పిన మాట విని మోసపోయి అనేసావు. కానీ అది గబుక్కున వెనక్కి తీసుకోవాలంటే నీకు సిగ్గుగా ఉంది, అది కూడా నాకు తెలుసు. 123 కాదు కదా, ఒక 5-10 ఎకరాలన్నా కూడా రేపు నేను వస్తే అవి కూడా పీకేస్తాను, తీసిస్తాను.
అవి ఎక్కడున్నాయో అవి నేను తీస్తాను. కాబట్టి ముఖ్యంగా కొనుక్కునేవారు, ఇక నుంచి అన్నా కొనుక్కునేవారు జాగ్రత్త పడండి, చూసి కొనుక్కోండి, ఎలాంటి ఇబ్బంది పడతారు. కావలిలో ఈరోజు రియల్ ఎస్టేట్ అనేది నాశనం అవడానికి కారణం కావ్య కృష్ణారెడ్డి గారు. అతన్ని జీవితాంతం గుర్తుపెట్టుకోండి కావలి నియోజకవర్గ ప్రజలు. ఎప్పుడు కాదు లేఅవుట్స్ చేస్తే కొట్టే పని ఎప్పుడు కాదు. అతను కొట్టించాడు, నింద నా మీదే అని పాపం ప్రయత్నించాడు, అది ఆయన మెడకే చుట్టుకుంటా ఉంది. ఈరోజు కావలి నియోజకవర్గ ప్రజలంతా కూడా 123 ఎకరాలు ఎత్తమని అంటున్నారు. నేను కూడా అడుగుతా ఉన్నాను, అది ఎత్తితే బాగుంటుంది, కానీ ఎత్తడం లేదు. ఎంత అప్పు చెప్పావో ఏమో నాకు తెలియదు. ఈరోజు ఎందుకు గమ్ముకుంటున్నాడు ఎమ్మెల్యే గారు? దానికి ఆన్సర్ చెప్పాల్సింది ఎవరికి? కావలికి కాపు కాస్తానన్న కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గారు 30,000తో గెలిపించిన ప్రజలకి ఆన్సర్ చెప్పాల్సిన బాధ్యత ఎవరికి ఉంది? ఆయనకుంది. ఈరోజు ఎవడైనా సైట్ కొనాలంటే గతం వేసిన లేఅవుట్స్ కావచ్చు, రేపు వేయబోయే లేఅవుట్స్, ఒక అక్రమమో సక్రమో ఏదో ఒకటి వేయబోయే లేఅవుట్స్ కూడా ఎవరు కొనే పరిస్థితి లేదు. భయం, ఎక్కడ వేస్తే రాబోయే గవర్నమెంట్ గమ్ముకుంటుందా? అట్టని నువ్వు నేర్పిన విద్యే కదా, అందుకని ఎవరు కొండు పోయి ఆడో నెల్లూరుగానో ఇంకేడనో ఇన్వెస్ట్ చేసుకుంటారు. కావాలి ఎందుకు చేస్తారు? కావాలి చాలా తెలివిగా. కాబట్టి ఈరోజు నీవు వేయాలనుకున్న 53 ఎకరాలు కూడా ఇబ్బందే, ఆడకడ కొనవు నువ్వు వేసినా కూడా. కూడా ఎందుకు అమ్మ రేపు వైఎస్ఆర్సీపీ వస్తే ఈరోజు కావ్యకృష్ణ ఇబ్బంది పెట్టాడు కదా, అట్టగా ఆయన కూడా ఇబ్బంది పెడతాము అని ఒక భయం ఉంటుంది. కాబట్టి నువ్వు కూడా దయచేసి ఆ లేఅవుట్ వేసావు అనుకో నష్టపోతావు, అట్టగా పెట్టుకో, ఉంటుంది పనికి వస్తుంది ఫ్యూచర్లో. ఎందుకంటే అవి క్వారీలు 40 గుంటలు కొంతమంది మీ బట్టలు రాశారు కొండ ఏమైంది అని. కొండ ఏమైందో కావ్య కృష్ణారెడ్డికి ఆయనకి తొత్తుగా అప్పుగా మారిన ఆ వ్యక్తికే తెలుసు. ఆ కొండ ఎడిపోయింది, ఫిషింగ్ హార్బర్ పోయిందా, ఆ క్వారీ మూసేదానికి పోయిందా అనేది వాళ్ళిద్దరికీ తెలుసు. కాబట్టి అదే కావలి ఒక ప్రజలందరికీ తెలుసు. కాబట్టి దాంట్లో ఏం లేదు. కాబట్టి ఇటువంటి మీరు మానుకోవాలని తెలియజేస్తాం. అదేవిధంగా ప్రశ్నించిన సోషల్ మీడియా వారి మీద ఇదిగో ప్రభావితం ఉంది. రికార్డింగ్ డ్యాన్స్ అవి కూడా వద్దు, చూపిస్తే బాగుండదు. ఏమ్మా నువ్వు పోతే మేము చూపిస్తాం. రికార్డింగ్ డ్యాన్స్ వద్దు, కూర్చో చూపించు. ఎందుకు మరి అవన్నీ మరి కావాలి చూపించి మరి అర్థమైందా?
చూసినాయిలే.
ఇప్పుడు రికార్డింగ్ డ్యాన్స్ అంటే ఒకటైతే చూపాగా.
కరెక్టే, ఏ పేపర్లో రాలేదు కదా. వాట్సాప్లో మనం పెట్టాం.
అది కూడా పాపం వాడు కష్టపడి చేప జీవనం చేసుకొని పట్టుకొని వచ్చి ఆ డబ్బంతా కూడా వాటికి తగేసే విధంగా మత్స్యకార గ్రామాల్లో పెట్టించడం ఇంకా దారుణం. అవి ఇంకా దారుణం. ఒకటి చూపిస్తాను, కొద్దిగా చూపిస్తాను, అంతా చూపినాను.
అందరూ చూసి.
అర్థమైందా? అది చెమ్మును పాము మహిళా లోకం సిగ్గుపడేగాక ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా సిగ్గుతో తలదించుకోవాలి. పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడు అర్థం కావడాగా. ఆ పవన్ కళ్యాణ్ గారు మహిళలు అంటే నాకు చాలా గౌరవం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎన్ని వేల మంది మహిళలు తప్పిపోయారు, వాలంటీర్స్ వారందరినీ విదేశాలకు తరలించారు, లేదా ఇంకేదో ఏదో వృత్తుల్లో పంపించారని వాలంటీర్స్ మీద ఆడిపోసుకున్న పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు? ఇక్కడ ఉన్న జనసేన నాయకులు నోరు ఇప్పటే ఒట్టు. ఆ సిద్ధు ఏమయ్యాడో, ఆ పసుపు అలాగే సుధాకర్ గారు ఏమయ్యారో, వాయిస్ లేదా మీకు? ప్రజా సంఘాలు నిన్న అడగబోలేదా? మేధావులు అడగబోలేదా? కావలి ప్రజలు అడగబోలేదా? ఇటువంటివి ఎంకరేజ్ చేస్తుంటే ఎమ్మెల్యే ఆయనకి ఎంత మాత్రం మా మీద బురద తగాలా, ఏ విధంగా ప్రతాప్ రెడ్డిని బ్యాట్ చేయాలా అనేది తప్ప అభివృద్ధి అనేది ఆయనకి ఏ కోసైనా లేదని నేను చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు మాకు సరే మమ్మల్ని కొడతాడు, బెదిరిస్తాడు, కేసులు పెడతాడు, జైలు పంపిస్తాడు. అదేవిధంగా మా పార్టీకి సపోర్టింగ్గా ఉన్న కాడ నోటి కాడ కూడు నిర్దాక్షిణ్యంగా తీసేస్తాడు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే వాళ్ళ పార్టీకి వద్దాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటే తెలుగుదేశం పుట్టినప్పటి నుంచి కూడా జెండా మోసిన వాళ్ళు ఉన్నారు చాలామంది, ప్రాణం ఇచ్చేవాళ్ళు ఉన్నారు ఎన్టీఆర్ అంటే. అటువంటి నాయకులు ఈరోజు ఎక్కడ కనిపించవుగా స్టేజ్ మీద, ఎక్కడ ఆయన పక్కన కనిపించవుగా. ఆడ కనిపించేదంతా ఎవరు తెలుసా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు.
మీరు చూడండి బాగా, ఆడ ఎవరు కనిపించినా వైఎస్ఆర్సీపీ, మధు వైఎస్ఆర్సీపీ, అయోధ్య వైఎస్ఆర్సీపీ, మా శ్రీధర్ రెడ్డి వైఎస్ఆర్సీపీ, అశోక్ వైఎస్ఆర్సీపీ, వెంకటేశ్వర నాయుడు వైఎస్ఆర్సీపీ, టివి ప్రసాద్ ఎక్కడ ఉంటే అక్కడ గొడుగెత్తేవాడు, ప్రభాకర్ నాయుడు వైఎస్ఆర్సీపీ. నిన్న ఆడ మహానాడు పోతే అంతా బాగా ఉన్నారు, అసలు నాయకుడు వెళ్ళిపోయాడు. ఈ మగిశెట్టి కనిపించాడు, గుత్తికొండ కిషోర్ అప్పుడప్పుడు కనిపిస్తుంటాడు పాపం. అతను ఏమనకూడదు, అతను మంచివాడు, పద్ధతి అయిన వాడు ఎవరైనా ఉన్నా అంటే గుత్తికొండ కిషోర్ అబ్బా. అదొక ఎత్తు. ఓకే, అది అది పార్టీ వాళ్ళు అందరికి తోక కట్ చేసేస్తున్నారు, అది ఒక అర్థమైంది. తర్వాత మా ఇతను ఉన్నాడు అన్వరా,
Answer.
Answer YSRCP. ఎందుకంటే నేను ఎందుకంటున్నా అంటే వైఎస్ఆర్సీపీ అంటే కృష్ణారెడ్డి కూడా మావాడే కాబట్టి. 3 నెలల దాకా వైఎస్ఆర్సీపీ నాయకుడబ్బా, మా కాడు ఉన్నాడే మా వాడే కాబట్టి అతనికి మా వాడే దిక్కు. డాకా సీను, డాకా అని డాకు అనొచ్చు అతన్ని. సో అంతా మా వాడే, కృష్ణారెడ్డి కూడా మా వైఎస్ఆర్సీపీ పార్టీ వాడే కాకపోతే ఆడ తప్పదు. మళ్ళీ రేపు ఎలక్షన్ అప్పుడు ఎట్టుపోతాడో ఏమో, అది తర్వాత సంగతి.